Welcome to JP News.
Venkatagiri municipality కార్యాలయాన్ని గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పరిశీలించారు. ఏప్రిల్ 9వ తేదీ బుధవారం జరగనున్న అవిశ్వాసంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు, పోలీసు బందోబస్తుపై అధికారులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో గూడూరు డీఎస్పీ గీతాకుమారి, కమిషనర్ వెంకట్రామిరెడ్డితో పాటు వెంకటగిరి సిఐ ఏవి రమణ, ఎస్ఐ సుబ్బారావు, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు.
నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీకి విజిట్ చేశాను. అన్ని అరేంజ్మెంట్స్ కోసం నేను I came to show all the arrangements. రేపు 9th April morning 10:30 AMకి ఇక్కడ నో కాన్ఫిడెన్స్ మోషన్ మీద ఓటింగ్ జరుగుతున్నది. నో కాన్ఫిడెన్స్ మోషన్కి కలెక్టర్ సార్ నాకు ప్రిసైడింగ్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు. So in that all the voting formalities will be conducted in fair and impartial manner. Thank you.
10:30 to start.
10:30 morning నుంచి స్టార్ట్ అవుతుంది. Super
40 members. So in view of deputy mayor elections, so 9th జరుగుతుంది. And presiding officer sub collector Gudur గారు కూడా వస్తున్నారు. ఈ విధంగా ఈ ఎలక్షన్లో భాగంగానే
No confidence motion deputy mayor వాళ్ళు.
no confidence మోషనే వాళ్ళకే కదా జరుగుతుంది కూడా.
అవును.
సో ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది 9th జరుగుతున్న సందర్భంగా ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎవరంటే మన సబ్ కలెక్టర్ గూడూరు సార్ కూడా వస్తున్నారు. అండ్ దానిలో భాగంగానే బందోబస్తు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో టోటల్గా 30 మెంబర్స్ ఉంటున్నారు. వెంకటగిరి సర్కిల్ మొత్తం తీసుకున్నాం. అండ్ తిరుపతి నుంచి స్పెషల్ పార్టీ కూడా వస్తుంది, వాళ్ళకు 10 మెంబర్స్, టోటల్ 40 మెంబర్స్. ఎటుగా ట్రాఫిక్ కంజెషన్ లేకుండా, జామ్స్ లేకుండా చూసుకుంటున్నాము. అండ్ ఇక్కడ కూడా అంతే, కొందరు సివిల్ డ్రెస్లో కూడా ఉంటారు. అండ్ ఆఫీసర్స్ కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటేనే వాళ్ళు మమ్మల్ని పిలుస్తారు లోపలికి. ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఇన్సిడెంట్ జరగకుండా చూసుకుంటాం.
144 బిల్డింగ్ వరకైనా బయటపడింది.
అది సార్ ఇస్తారు, సార్ వచ్చిన తర్వాత.
ఇంకా ఇవ్వలేదు.
100 మీటర్స్ వరకు 200 ఇస్తామంటున్నారు. మాట్లాడి చెప్తారంట. ఇంత.